Hello guys, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? షాప్ ఓపెనింగ్ అయితే పెట్టేశాను కానీ అందులో ఏమేమి పెట్టానో చూపించలేదు కదా, అందుకని మళ్ళీ మీకోసం వీడియో. ఇది వచ్చేసి షాప్ ఓపెనింగ్ ముందు రోజు లోడ్ వచ్చిందనమాట. అవన్నీ తీసి వేస్తున్నారు అనమాట. నాలుగైదు రకాల వరకు ఉన్నాయండి సిమెంట్ అండ్ ఐరన్ కూడా. రకాలు అంటే కంపెనీస్ అండి, నాలుగైదు కంపెనీల వరకు ఉన్నాయి సిమెంటు. అవి ఏ కంపెనీ అని మాత్రం అడగొద్దు, ఎందుకంటే నాకు తెలియదు కాబట్టి. షాప్ ఓపెనింగ్ రోజు వెళ్ళాను, మళ్ళీ ఇప్పటి వరకు వెళ్ళిందే లేదు నేను షాప్ దగ్గరికి. ఎందుకంటే నేను ఎలక్ట్రికల్ షాప్ చూసుకుంటున్నాను కాబట్టి. షాప్ ఓపెనింగ్కి వచ్చిన వాళ్ళు తట్టాబుట్టా సర్దుకొని అయితే వెళ్ళిపోతున్నారండి. ఇప్పుడు వీళ్ళ హడావడి కన్నా మా వారి హడావడి ఎక్కువైపోయింది. చూడండి ఎంత కష్టపడిపోతున్నారో పాపం పరిగెత్తుకొని. వచ్చినప్పుడు ఎంత హడావడి పడి వెళ్ళేటప్పుడు కూడా అంతే హడావడి పడిపోతారండి. మీ ఫ్యామిలీలో కూడా అంతేనండి? అసలు అయితే మా ఫ్యామిలీ మెంబర్స్ అయితే చాలా అంటే చాలా తక్కువ మంది వచ్చారు. పెద్దగా ఎవరికీ చెప్పలేదు, వీళ్ళైనా పార్ట్నర్షిప్ కాబట్టి వచ్చారనమాట. తక్కువ మంది వచ్చారు. మా ఫ్యామిలీ మొత్తం వస్తే రచ్చ రచ్చ అయిపోతుంది. ఓకేనండి, bye. Thank you for watching. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.